ఆర్తి అగర్వాల్కి తరుణ్ ప్రెగ్నెన్సీ వచ్చేంత వరకు ప్రేమ పెళ్ళి అంటూ మాట్లాడి తర్వాత బుకాయించేశాడు, లేదా ఇద్దరికి మధ్యలో క్లాష్ వచ్చింది అని అంటూ ఉంటారు. ఆ క్లాష్ అదితి అగర్వాల్ అంటే ఆర్తి అగర్వాల్ చెల్లి విషయంలో వచ్చింది అని నాకు ఎప్పటి నుంచో తెలుసు. కానీ ఈ విషయం నేను కూడా బయట పెట్టలేదు, ఆ సందర్భం రాలేదు. ఇప్పుడు బోల్తా హూం, ఆర్తి అగర్వాల్ అబార్షన్ చేయించుకున్న తర్వాత అమెరికాకి వెళ్ళిపోయింది. తర్వాత విపరీతంగా బరువు పెరిగింది. లైపోసక్షన్ అనే సర్జరీ చేయించుకున్న తర్వాత బరువు తగ్గించుకోవడానికి ఆ ఆపరేషన్ సక్సెస్ అవ్వక ఫెయిల్ అయ్యి ప్రాణాల మీదకి తెచ్చుకుంది. ఇంతకు ముందు అబార్షన్కి ముందు ఆర్తి అగర్వాల్కి తరుణ్కి గొడవ అయింది. ఎవరి గురించి అంటే తరుణ్ తన చెల్లెల్ని అంటే కాబోయే సొంత మరదల్ని కూడా అదితి అగర్వాల్ని కూడా గోకాడంట. నువ్వు బాగుంటావు, మీ అక్క కంటే నీకే చొట్టబుగ్గలు బాగున్నాయి అంటూ ఏదో జరిగింది వాళ్ళిద్దరికీ. అటువైపు అదితి అగర్వాల్ కూడా సానుకూలంగానే స్పందించిందంట. అంటే మరి అమెరికాలో పెరిగింది, వాల్యూస్ ఉండవు, టేక్ it easy అనుకుందో ఏమో. ఇంకా రూమ్లు పర్సనల్గా వెళ్ళలేదు, జస్ట్ అప్పుడప్పుడే రాసుకుంటున్నారు. నువ్వు అసలు మనిషివా పశువా, నన్ను ప్రేమలో దించావు, ప్రెగ్నెన్సీ కూడా వచ్చింది, ఇప్పుడు పెళ్ళికి మా నాన్న ఒప్పుకోవట్లేదు, మీ అమ్మ ఒప్పుకోవట్లేదు, దానికి తోడు నా చెల్లితో కూడా నువ్వు సరసాలు ఆడుతున్నావు, this is not good Tarun అని చెప్పింది. మేము జస్ట్ సరదా అంతే, టేక్ it easy అని చెప్పాడు. ఈలోపు ఆర్తి అగర్వాల్కి ఇంతకుముందు స్నేహాను కూడా గోకినట్టుగా సమాచారం ఉండింది. స్నేహ శ్రీదేవి గారి చెల్లెలు, అంటే ఇంకో ఆ శ్రీదేవి కాదు, ఈ ఏం చెప్పాలబ్బా, ఇంకో ఈశ్వర్ సినిమాలో హీరోయిన్ ఉంది కదా, వాళ్ళ అక్క. ఈశ్వర్ సినిమాలో హీరోయిన్ శ్రీదేవి తన పేరు, ప్రభాస్ పక్కన నటించిన ఆమె. వాళ్ళ అక్కగారు ఉన్నారు. వాళ్ళ అక్కగారు కూడా తరుణ్తో ఓ సినిమాలో నటించారు. కాబట్టి ఆవిడను కూడా పబ్బుకి వెళ్దామా అన్నాడంట. అలాగే స్నేహాని కూడా. సో ఇట్లాంటి క్లైమేట్ ఉండింది అప్పట్లో తరుణ్కి. కాబట్టి తరుణ్ని ఓ కంట కనిపెడుతూ ఉండేది ఆర్తి అగర్వాల్. తన చెల్లెలతో కూడా పుచ్చుకు పుచ్చుకు చేస్తాడేమో ఈ దరిద్రుడు అని అప్పట్లో ఒక వాదన. దానివల్ల ఇద్దరికి గొడవలు వచ్చాయి. ఇంకా ఎలాగో మా అమ్మకి ఇష్టం లేదు, మీ నాన్నకి ఇష్టం లేదు కాబట్టి బ్రేకప్ అని చెప్పాడు. దీంతో అబార్షన్ చేయించుకుంది. తర్వాత వేరే హెల్త్ ఇష్యూస్ వచ్చాయి, విపరీతంగా బరువు పెరిగింది, లైపోసక్షన్ సర్జరీ చేయించుకుంది. తర్వాత అది ఫెయిల్ అయ్యి ప్రాణాల మీదకి తెచ్చుకుంది. ఇది జరిగింది. కొంతమందికి తెలియని విషయమే ఇది అని అనుకుంటున్నాను. కొత్తగా తెలుసుకున్న వాళ్ళు మీ వంతుగా ఒక్కసారి లైక్ బటన్ నొక్కండి. ఇది అబద్ధమేమో అని నాకు అనిపించినప్పుడు ఏ రోజు నేను దాన్ని బయట పెట్టను. ఇది పచ్చి నిజం అనుకున్నప్పుడే దాన్ని బయట పెడతాను. Please subscribe my channel.